రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో జెడ్ఈఈ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. జెడ్ఈఈ స్కూల్ యాజమాన్యం విద్యార్థుల నుంచి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తుందంటూ వారు భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రుల నిరసన ర్యాలీతో విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. జెడ్ఈఈ స్కూల్ యాజమాన్యం ఒకేసారి 30 నుండి 50% వరకు ఫీజులు పెంచిందని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేరెంట్స్గా దాదాపు జిఐ స్కూల్ పెంచిన ఫీజులను తగ్గించాలనేసి దాదాపు 15-20 రోజుల నుంచి మేము ఆందోళన చేస్తూ ఉన్నాము. మేనేజ్మెంట్కి కూడా తెలియజేశాము. మేనేజ్మెంట్ ఒకసారి సమావేశం పెట్టి దీని గురించి పునరాలోచన చేస్తాము, ఫీజులు తగ్గిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు మేనేజ్మెంట్ అడ్రస్ లేకుండా పోయి ఏదన్నా ఉంటే ప్రిన్సిపాల్తో మాట్లాడమని చెప్తా ఉన్నారు. మేము ఈ ఫీజుల హైక్ గురించి DO గారికి కంప్లైంట్ ఇచ్చాము. అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలనేసి మేము కోరుతా ఉన్నాము.